గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే మద్దాలిగిరికి న్యాయం చేయాలంటూ గుంటూరులో ఆర్యవైశ్యులు రోడ్డెక్కారు. మద్దాలిగిరికి న్యాయం చేయాలంటూ పొట్టి శ్రీరాములు విగ్రహం ఎదుట నిరసన చేపట్టారు. మద్దాలిగిరి విషయంలో ముఖ్యమంత్రి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే టికెట్పై అధిష్టానం నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే రాజీనామా చేయాలంటూ ఆర్యవైశ్యులు ఒత్తిడి చేస్తున్నారు. ఆర్యవైశ్యుల ఆందోళన నేపథ్యంలో గుంటూరు రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి.
గుంటూరు జిల్లాలో 3 లక్షల పైగా ఆర్యవైశ్యులు ఉన్నాము.
గట్టిగా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మద్దాలి గిరి గారి ప్లేస్ లో విడతల రజనీ గారిని ఇన్ఛార్జిగా వేశారు. ఇదందరూ కొంచెం ఆర్యవైశ్య మనోభావాలు కొంచెం ఇబ్బంది కలుగుతుందని మీ అందరికీ తెలియపరుస్తూ, ఆర్యవైశ్యులకి తగిన న్యాయం చేసే వ్యక్తిగా, మాటిచ్చిన వ్యక్తిగా మీ అందరు ఆర్యవైశ్యులు, మా అందరు ఆర్యవైశ్యులకి మీరు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ మద్దాలి గిరి గారికి సముచిత స్థానం ఇచ్చి ఆయన పశ్చిమ నియోజకవర్గం క్యాండిడేట్ గా ఆయన కొనసాగిస్తారని మీకు విన్నవించుకుంటున్నాం, తెలియజేస్తున్నాం.
ఆర్యవైశ్య ముద్దుబిడ్డ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మద్దాలి గిరిధర్ గారు విచ్చేస్తున్నారు. మేమందరం కూడా విన్నవించేది ఒకటే, ఇప్పుడు జరుగుతున్న పొట్టి శ్రీరాములు గారు అమరజీవులైంది ఎవరి కోసం, ఆత్మార్పణం చేసింది ఎవరి కోసం? ఒక ఆర్య వైశ్యులు చేసే కార్యక్రమాలు, సేవలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఏర్పడింది. అలాగే మహాత్మా గాంధీ గారి యొక్క విధానాల వల్ల భారతదేశం బ్రిటిష్ వారి శృంఖలాల నుంచి విడిపించబడింది. అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మద్దాలి గిరిధర్ గారికి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా, అరాచకాలు లేకుండా ఆరోగ్యవంతమైన అందమైన పరిపాలన కొనసాగించినటువంటి శ్రీ మద్దాలి గిరిధర్ గారు ఆర్యవైశ్యుడైనందుకు మేము సంతోషిస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందితే ప్రభుత్వాలు చెప్పింది ఏమిటి? ప్రభుత్వం చెప్పింది అదే పని చేయమన్నారు. ప్రజలను మన్ననలు పొందండి, ప్రజల్లో ఉండండి, ప్రజల అభిమానాన్ని గెలుచుకోమన్నారు. మీరు చెప్పిన పని చేస్తే మమ్మల్ని పక్కన పెడతారా? మాకున్న అనర్హత ఏంటి? వాళ్లకున్న అర్హత ఏంటి? మేము దేనిలో తక్కువ? ఎక్కడ సేవా కార్యక్రమాలు జరిగితే ఆర్యవైశ్యుడు గుర్తొస్తాడా? సంఘాలు కావాలంటే ఆర్యవైశ్యుడు గుర్తొస్తాడా? ఫండ్ కావాలంటే ఆర్యవైశ్యుడు గుర్తొస్తాడా? అంటే మేము గెలుపు గుర్రాలం కామా? ఇచ్చి చూపిస్తే గెలిపించి చూపించలేమా? ఇప్పుడు వరకు గెలిపించి చూపించలేదా? 151 సీట్లు గెలుచుకున్నటువంటి ప్రభంజనాన్ని ఎదుర్కొని మద్దాలి గిరిధర్ గారు విజయ కిరీటాన్ని ఎగరవేసిన వ్యక్తిని మీకు ఎలా కనిపిస్తున్నాడు? మీరు ఇచ్చి చూడండి, మేము గెలిపించి చూపిస్తాం. అర్థం చేసుకోండి పెద్దలారా, మా యొక్క విలువని, సంస్కారాన్ని చేతగానితనంగా భావించవద్దు. మేము అన్నిట్లో ఆరితేరి ఉన్నటువంటి ఆర్య వైశ్యులమే. కాకపోతే సహనం మా యొక్క క్వాలిటీ. సహనాన్ని పరీక్షించవద్దు. మాకు మీ యొక్క ఈ ఆదేశాల ప్రకారమే మేము ప్రజల వద్దకు వెళ్ళాం, అన్ని కార్యక్రమాలు చేసాం. పెద్దలారా, ప్రభుత్వ పెద్దలు గమనించండి, మద్దాలి గిరిధర్ అనేవాడు ఒక్కడు కాదు, ఒక వ్యక్తి అనుకుంటున్నారేమో, ఒక శక్తి. ఆయన వెనకాల గుంటూరు జిల్లాలో 3,50,000 మంది ఆర్యవైశ్యులను ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తిగా నేడు ఆర్యవైశ్య ముద్దుబిడ్డగా కొణిజేటి రోసయ్య గారి తర్వాత తరాల్లో మాకు లభించినటువంటి ఆణిముత్యంగా మీరు మేము భావిస్తూ ఉంటే మా ఆణిముత్యాన్నే మీరు పక్కన పెట్టాలనుకుంటే ఇంకా మా ఆర్యవైశ్యులకు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీకు మీరు హృదయాన్ని ప్రశ్నించుకోండి పెద్దలారా.
వ్యాపారాన్ని, కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల సంక్షేమం కొరకు ప్రతి క్షణం అందుబాటులో ఉంటూ, ప్రతిరోజు ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఒక గొప్ప ప్రజానాయకుడు, ఆర్యవైశ్య రాజకీయ ప్రతినిధి మద్దాలిగిరి గారు. ఆ రోజున 4 సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి వారి గారు పార్టీలోకి మద్దాలిగిరి గారు ఇచ్చేసినప్పుడు వారికి ఒక మంచి భరోసా ఇచ్చారు. ఎలా అంటే వారు చేసే మంచి కార్యక్రమాలకి ఆకర్షితులైనటువంటి ఎమ్మెల్యే మద్దాలిగిరి గారు పార్టీలోకి రావటం, వారికి పూర్తిగా ఒక మంచి భరోసా, మీరు కష్టపడి శ్రమించండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.